ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కౌశికి శ్రీమంతం కోసం రెడీ చేసేసి ధాత్రి మాధురి దగ్గర నుండి తీసుకువచ్చి కుర్చీలో కూర్చోబెడుతూ ఉంటారు. అంతకుముందే నిషి వైజయంతికి కాశీకి ప్లాన్ మొత్తం కూడా వివరించేస్తూ ఉంటుంది. చూడు కాశీ, ముత్తైదులు ఎవరు కూడా ఇంటికి రాకుండా నువ్వు చూసుకో, మిగతావన్నీ మేము చూసుకుంటాము అని నిషి చెప్పి ఉంటుంది. దాని ప్రకారం ముత్తైదు ఇంటికి వస్తూ ఉంటే కాశీ వాళ్ళకి ఎదురుగా వెళ్ళి దారిలోనే అడ్డుకొని ఏదో చెప్పి వెనక్కి పంపించేసి ఉంటుంది. ఎస్, నువ్వు చెప్పినట్లే చేసేసాను నిషి, ఎవరు కూడా రారు అని కాశీ చెబుతూ ఉంటుంది. తర్వాత ఇక కౌశికిని కుర్చీలో పెడుతూ ఉంటారు. మామయ్య గారు వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదించండి అని ధాత్రి పిలుస్తూ ఉంటుంది. ఏంటబ్బా, ఎక్కడికి నువ్వు వెళ్తున్నావు? అక్షంతలు వేసి ఆశీర్వదించడం అంత మాత్రాన సీమంతం పూర్తయిపోతుందా ఏంటి అని వైజయంతి అంటే, అవును, మూడు ముళ్ళు వేసిన వాళ్ళు రావాలి, ముత్తైదు రావాలి, వాళ్ళు కూడా అక్షంతలు వెయ్యాలి, అప్పుడే కదా శ్రీమంతం పూర్తయిపోయినట్టు. మీరు తూతూ మాత్రంగా అక్షంతలు వేస్తే అది శ్రీమంతం అవుతుందా? ఇది ఒక శ్రీమంతమేనా అని వైజయంతి నిషి పేర్లు పెడుతూ ఉంటారు. అవును, ఎలా అవుతుంది, వాళ్ళెవరు కూడా రారు అని అంటాడు. ఒక్క ముత్తైదు కూడా వస్తే కదా అని కాచి అంటుంది. జగదాత్రి సిస్టర్ ఇంటి పక్క చుట్టుపక్క వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ ముత్తైదుల్ని రమ్మని పిలిచేసి వచ్చింది, వాళ్ళు తప్పకుండా వస్తారు అని బూచి చెబుతూ ఉంటే, ఎందుకో వస్తారు, వచ్చే వాళ్ళైతే ఈ పాటికి ఎప్పుడో వచ్చి ఉండాలి కదా, వాళ్ళు ఏమైనా ఫ్లైట్లో ఎగురుకుంటూ ఇక్కడ ల్యాండ్ అయిపోతారు అనుకుంటున్నారా ఏంటి అని నిషి అంటుంది. ఏమో నిషి, అలాగే ఫ్లైట్లో వచ్చి ఇక్కడ ఇంట్లో ల్యాండ్ అయిపోయారేమో అని ధాత్రి అనడంతో నిషి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. పిన్ని రండి అని ధాత్రి పిలవటంతో బెడ్రూమ్లో నుండి ఆడవాళ్ళు అక్కడికి వస్తూ ఉంటారు. నిషి పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని చాలా షాక్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటే, కాశీ నువ్వు ఏం చేశావు, వీళ్ళేంటి ఇలా వస్తున్నారు అన్నట్లుగా చాలా కోపంగా చూస్తూ ఉంటే, ఏంటి ఈ అమ్మ ఏదో మాయ చేసేసింది అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. ఇక సురేష్ని ధాత్రి ఎలా పిలిపించి శ్రీమంతానికి కంప్లీట్ చేస్తుంది.